ఆరో మాట గురించి చదవడానికి సౌమ్య వస్తారు. ఆ మాట కొరకు ప్రార్థన చేయడానికి ఝాన్సీ అక్కగారు వస్తారు. అలానే ఆ మాటను గురించి వివరించడానికి జెరూష వస్తారు.
ఆరవ మాట నిమిత్తమై లేఖన భాగం చదువుకుందాం. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ముప్పై వచనం. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. ఈ వాక్యం ఇంత పర్యంతం.
ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వసృష్టికర్త ప్రభువా, నీ సజీవమైన పాదాలకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు తండ్రి ప్రభువా. అయ్యా, ఈ మంచి శుక్రవారం రోజు తండ్రి ప్రభువా, అయ్యా నీ శిలువ ధ్యానాల్లో తండ్రి ప్రభా మేము ఉంటూ ఉండగా, అయ్యా మీరు తండ్రి ప్రభా మీ సన్నిధిలోకి మమ్మల్ని నడిపించినందుకు, అయ్యా మీ కనుసన్నల్లో మమ్మల్ని ఉంచి తండ్రి ప్రభా, అయ్యా తండ్రి ప్రభా నీ వాక్యాన్ని విని తండ్రి ప్రభా అందులోని మర్మాలను తెలుసుకునే జ్ఞానాన్ని అయ్యా మాకు అనుగ్రహిస్తున్నందుకు నీకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు తండ్రి ప్రభా. అయ్యా ఆరవ మాటగా తండ్రి ప్రభా నీ బిడ్డ జెరూష మాట్లాడుతూ ఉండగా, అయ్యా తను కాదు కానీ తండ్రి ప్రభా మీరే తనతో మాట్లాడించమని యేసయ్యా నీకు వందనాలు తండ్రి ప్రభా. అయ్యా తను తండ్రి ప్రభా వాక్యం చెప్తూ ఉండగా తండ్రి ప్రభా, అయ్యా మమ్మల్ని మా జీవితంలో మేము సరి చేసుకొని అయ్యా వాక్యాన్ని విని సరి చేసుకునే జ్ఞానాన్ని మాకు దయచేయమని, దయచేసే దేవుడు అని నమ్ముతూ విశ్వసిస్తూ తండ్రి ప్రభా, అయ్యా మిగిలిన కార్యక్రమంలో కూడా తండ్రి ప్రభా మీరే తోడు నీడగా ఉండి నడిపించమని త్వరలో రానున్న యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొని ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
దేవుని నామానికి స్తోత్రాలు. మీ అందరికీ నా వందనాలు. జీసస్ క్రూసిఫిక్షన్ అంటే యేసు శిలువ మరణం అని అర్థం. ఈ శిలువ మరణం అనేది ఒక వ్యక్తిని ఒక కొయ్యకి కానీ కర్రకి కానీ కట్టి సిలువకు వ్రేలాడదీసి కత్తులతో పొడిచి ముళ్ళతో హింసించి చిన్న చిన్నగా రక్తం ఒక్కొక్క బొట్టు ఒక్కొక్క బొట్టు కారుతూ ఉండగా శరీరంలో ఉన్న వాటర్ అంతా కూడా బయటికి వెళ్ళిపోయి, ఎండాకాలంలో మనం ఎలాగైతే వాటర్ కోసం వాటర్ మన బాడీలో లేనప్పుడు ఎలాగైతే బాడీ అంతా డీహైడ్రేట్ అవుతూ ఉంటుందో అలా డీహైడ్రేట్ అయ్యేలాగా చేసి ఆక్సిజన్ లెవెల్ అంతా కూడా అందకుండా చిన్న చిన్నగా శరీరం అంతా నలిగిపోయి ఒక టార్చర్ అనుభవించే స్టేజ్లోకి తీసుకురావడాన్నే ఈ సిలువ మరణ శిక్ష అని అంటారు. ఈ సిలువ మరణ శిక్ష అనేది ఎక్కువగా పర్షియన్లు, రోమీయులు ఖైదీలను బంధించి వారిని హింసించడం కోసమని ఈ శిక్షని ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఈ శిక్ష క్రీస్తు శకం నాలుగవ శతాబ్దం నుంచి ఉంది. ఈ సిలువ మరణం అని మనం వినిన వెంటనే మనకు మొదటిగా గుర్తొచ్చే ఫేమస్ అయిన వ్యక్తి ఎవరు? యేసు ప్రభు వారే. యేసు ప్రభు వారి గురించి, సిలువ మరణ శిక్ష గురించి మనకు బైబిల్లో సువార్త గ్రంథాల్లో నాలుగు గ్రంథాల్లో మనం ఎక్కువగా చూస్తాం. ఒకటి మత్తయి, మార్కు, లూకా, యోహాను. ఈ సువార్తల్లో మనం ఎక్కువగా యేసు సిలువ మరణం గురించి చూస్తూ ఉంటాం. ఈ యేసు ప్రభు వారు సిలువ మీద మరణించక ముందు పలికిన ఏడు ప్రాముఖ్యమైన విషయాల్లో ఆరవ మాటగా అందరూ ఒకసారి బైబిల్ చూడండి. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ముప్పయో వచనం. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ముప్పయో వచనం.
యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి
యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను.
తల వంచి ఆత్మను అప్పగించెను.
ఏమని పలికాడు యేసు ప్రభు అక్కడ? సమాప్తమైందని. ఒకసారి అందరూ మీ బైబిల్లో పాత నిబంధన పేజీ నెంబర్ ఏడు వందల ఎనభై ఏడు, సెవెన్ ఎయిటీ సెవెన్ ఒకసారి అందరూ ఓపెన్ చేయండి. ఏడు వందల ఎనభై ఏడు. అక్కడ మలాఖీ గ్రంథం నాలుగో అధ్యాయం కనిపిస్తుంటుంది. అక్కడ కింద తెల్ల కాగితం మీద ఒక పదం కనిపిస్తుంది. ఏమనుంది అక్కడ? సమాప్తం. ఏమనుందండి? సమాప్తం అంటే ఏంటి? అక్కడితో పాత నిబంధన అనేది పూర్తయింది. అలానే మరొకసారి బైబిల్లోనే కొత్త నిబంధన రెండు వందల నలభై రెండవ పేజీ, చివరి పేజీ, ప్రకటన గ్రంథం చివరి అధ్యాయంలో ఉంటుంది, రెండు వందల ఇరవై నాలుగవ పేజీ, టూ ఫార్టీ టూ. అక్కడ ఏం కనిపిస్తుంది? సమాప్తం. అంటే అంతటితో కొత్త నిబంధన కూడా పూర్తయిపోయింది. ఇంకా అక్కడ బైబిల్ గ్రంథాన్ని గురించి రాయడానికి కానీ ఏమి కూడా లేదు, అక్కడితో సమాప్తమైంది. యేసు ప్రభు వారు సమాప్తమని ఎందుకు పలికారు? తండ్రి తనకి ఏ పనైతే అప్పగించారో ఆ పనిని కంప్లీట్గా పూర్తి చేసి సమాప్తమైందని చెప్పారు. అయితే చాలామంది ఏమనుకుంటారంటే యేసు ప్రభు వారిని ముళ్ళు గుచ్చారు, కత్తితో పొడిచారు, హింసించారు, కొరడాలతో కొట్టారు కాబట్టి బాధతో సమాప్తమైందని ఏడుస్తూ చెప్తున్నారని అనుకుంటారు. కానీ ఆయన ఏడవట్లేదు. అక్కడ పెద్దగా బిగ్గరగా కేక వేస్తూ సమాప్తమైంది అని గట్టిగా కేక వేస్తూ పలికాడు. It's a cry of victory. అతను సంతోషంగా సాధించాడు కాబట్టే సమాప్తమైందని గట్టిగా కేకలు వేసి చెప్పాడు. మనం కూడా చాలా పనులు చేస్తూ ఉంటాం, కానీ మన పనులు ఎక్కడి వరకు వస్తాయి? మధ్యలోనే ఆగిపోతాయి. ఎందుకని? బద్ధకం వేస్తుంది మనకి. ఆ ఏం చేస్తాంలే, తర్వాత చేసుకోవచ్చు, అంత ఇంపార్టెంట్ ఏం కాదు కదా, ఇవాళ కాకపోతే రేపు చేయొచ్చు, చాలా రోజులు ఉంది, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో ఏదో ఒక రోజన్నా చేసుకోవచ్చు అని ఆ ఉద్దేశంతో ఉంటాం. కానీ యేసు ప్రభు వారు మాత్రం తండ్రి ఏ పనైతే అప్పగించారో ఆ పనిని పూర్తిగా సమాప్తం చేసి పెద్దగా కేక వేసి it's over అని పెద్దగా చెప్పారనమాట. మనకు బైబిల్లో చక్కటి వాక్యం ఉంటది, కార్యారంభము కంటే కార్యాంతము మేలు. నువ్వు పనిని ఎప్పుడు ఎక్కడ ఎలా స్టార్ట్ చేసావనే దానికన్నా దాన్ని ఏ విధంగా పూర్తి చేసావు అనేదే చాలా ఇంపార్టెంట్. నువ్వు పనిని కనుక సంపూర్తిగా పూర్తి చేస్తే అప్పుడు నువ్వు ఖచ్చితంగా నీ జీవితంలో మేలని అనుభవించగలవు. అలానే ఒకసారి రోమా పదో అధ్యాయం నాలుగో వచనం, రోమా పదో అధ్యాయం నాలుగో వచనం, విశ్వసించు ప్రతివానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు.
విశ్వసించు ప్రతివానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు.
ఇప్పుడు మీ చేతిలో ఉన్న ధర్మశాస్త్ర గ్రంథానికి సమాప్తి ఎవరండి? యేసు ప్రభువారు. ఎవరైతే ఆయనలో విశ్వాసం ఉంచుతారో వారందరి కూడా నీతి కలగడానికి, నీతి జీవితాన్ని ఇవ్వడానికి ఆయన ఈ ధర్మశాస్త్రానికే సమాప్తిగా ఉన్నాడు. యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చిన కాలాన్ని లీగలిస్టిక్ క్లైమేట్ అని అంటారు. లీగలిస్టిక్ క్లైమేట్ అంటే ప్రతి ఒక్కరు కూడా ఏదో చేసేసి, ఏదో సాధించేసి, ధర్మశాస్త్రంలో ఉన్న కార్యాలన్నీ చేసి తమని తాము నీతిమంతులుగా చూసుకుంటూ పరలోక రాజ్యంలో నాకు స్థానం వచ్చేసిద్ది, నేను నీతిమంతుణ్ణి అని అభిప్రాయంతో జీవిస్తున్న రోజులు అవి. దానినే లీగలిజం అని అంటారు. అంటే కార్యాల ద్వారా నీతిమంతులుగా తెలియబడటం. వాళ్ళు చేసే పనుల ద్వారా నేను నీతిమంతుణ్ణి, నాలో ఏ దోషము లేదు, ఏ పాపము లేదు అని కార్యాల ద్వారా నీతిమంతులుగా జీవిస్తున్న రోజుల్లో యేసు ప్రభు వారు ఏం చెప్పారంటే, ధర్మశాస్త్రంలో ఉన్నది ఉన్నట్లు చేస్తూ యజ్ఞాలు, యాగాలు, పూజలు, పురస్కారాలు, దానాలు ఇవన్నీ చేసినప్పటికీ కూడా పరలోక రాజ్యంలో స్థానం అనేది సంపాదించలేరు అని స్పష్టంగా తెలియజేశారు. మరి అలాంటప్పుడు ధర్మశాస్త్రం ఎందుకు? మనకి పరలోక రాజ్యం ఇవ్వనప్పుడు ధర్మశాస్త్రం దేనికి? ఈ ధర్మశాస్త్రం ఎందుకంటే అది ఒక అద్దం లాంటిది, నిన్ను నీకు పరిచయం చేస్తుంది. నువ్వు ఎలా జీవించాలి, యేసు కొరకు ఎలా జీవించాలి, పరలోక రాజ్యానికి నువ్వు ఎలా చేరుకోవాలని అది ఒక బాటలాగా నిన్ను నడిపిస్తుంది. మరి యేసు ప్రభు వారు కూడా ఆ ధర్మశాస్త్రాన్ని మన చేతుల్లో ఉంచి తన రక్తాన్ని కార్చి సిలువలో మరణించాడు. ఆయన ఎవరో రక్తం కారిస్తే మనకెలా రక్షణ వస్తుంది? ఫర్ ఎగ్జాంపుల్, కరోనా టైంలో చాలామంది కరోనా బారిన పడ్డారు కదా. కరోనా బారిన పడి కూడా బయటపడిన వారు ఉన్నారు. వాళ్ళు ఇంజెక్షన్స్ ద్వారానో వ్యాక్సిన్స్ ద్వారానో యాంటీబాడీస్ వాళ్ళ బాడీలో డెవలప్ అయ్యాయి కాబట్టి వాళ్ళు కరోనా నుంచి బయటపడ్డారు. ఈ కరోనా బారి నుంచి బయటపడిన వారు, ఈ యాంటీబాడీస్ కలిగిన వారు వేరే వాళ్ళకి బ్లడ్ డొనేట్ చేసినప్పుడు ఈ బ్లడ్ అనేది వాళ్ళకు కూడా వెళ్తుంది కాబట్టి ఆ మిగిలిన వ్యక్తిలో కూడా యాంటీబాడీస్ అనేవి వెళ్తాయి. కాబట్టి ఆ వ్యక్తికి కూడా యాంటీబాడీస్ డెవలప్ అయ్యి అతనికి కూడా ఎటువంటి కీడు రాకుండా, ఏ అనారోగ్యం రాకుండా అతను కూడా కాపాడబడతాడు. యేసు ప్రభు వారు సిలువలో మరణించి నీ శాపానికి, నీ పాపానికి రక్తాన్ని కార్చాడు కాబట్టి ఆయన రక్తంలో నీ శాపాన్ని, పాపాన్ని కడిగివేయగల యాంటీబాడీస్ ఉన్నాయి కాబట్టే ఆయన అక్కడ మరణిస్తే నీకు ఇక్కడ పాప క్షమాపణ కలుగుతుంది. చూడండి, అలానే రెండవ కొరింథీ ఐదు పదిహేనో అధ్యాయం, రెండవ కొరింథీ ఐదో అధ్యాయం పదిహేనో వచనం.
జీవించు వారికి మీదట తమ కొరకు కాక తమ నిమిత్తము మృతి పొంది తిరిగి లేచిన వారి కొరకే జీవించుటకు ఆయన అందరి కొరకు మృతి పొందెననియు నిశ్చయించుకొనుచున్నాము.
జీవించు వారికి మీదట తమ కొరకు కాక తమ నిమిత్తము మృతి పొంది తిరిగి లేచిన వారి కొరకే జీవించుటకు ఆయన అందరి కొరకు మృతి పొందెననియు నిశ్చయించుకొనుచున్నాము. సో కాబట్టి యేసు ప్రభు వారు మన కొరకు రక్తాన్ని కార్చి మన శాపాన్ని పాపాన్ని తొలగించి మనకి యాంటీబాడీస్ని ఎలాగైతే డెవలప్ చేశారో అలానే మనం కూడా మన కొరకు కాకుండా మన కొరకు రక్తం కార్చిన యేసు ప్రభు వారి కోసం జీవించాలి. ఆయన పలికిన ఆ సమాప్తం అనే పదం చాలా చిన్నదే, కానీ అర్థం చేసుకోవడానికి ఎంతో లోతైన మీనింగ్ అందులో దాగి ఉండిద్ది. ఆ సమాప్తం అనే పదము నీలో ఉన్న సంతోషాన్ని తీసివేయగలదు, అలానే నీకు లేని సంతోషాన్ని కూడా ఇవ్వగలదు. ఒక వ్యక్తి ధన ధనంతో డబ్బుతో విర్రవీగుతూ ఉన్నప్పుడు అతన్ని దేవుడు సమాప్తం అని అంటే ఏమైద్ది? అతనికి ఉన్న ధనం అంతా పోయి దరిద్రం అనేది చుట్టుకొనిద్ది, అవునా కదా? అలానే ఒక వేది వ్యక్తి పేదరికంలో ఉంటూ వేదనతో బాధతో రోదిస్తూ దుఃఖిస్తూ ఉన్నప్పుడు అతని జీవితంలో వ్యక్తిని దేవుడు సమాప్తం అని పలికితే బాధకి బదులు సంతోషాన్ని ఆ వ్యక్తి పొందుకుంటాడు. ఫర్ ఎగ్జాంపుల్, బైబిల్లో మనకు ఒక చిన్న కథ ఉంది, ధనవంతుడు లాజరు. బతికినంత కాలము కూడా ధనవంతుడు ఏం చేశాడు? ఒక్క మెతుకు కూడా లాజరుకు పెట్టకుండా ఇష్టానుసారంగా జీవించాడు. చనిపోయిన తర్వాత ఏమంటున్నాడు? లాజరు గోటి వేరుతో ఒక్క నీటి బొట్టును నా కొరకు వేయమని చెప్పు అబ్రహాము అని అడుగుతున్నాడు. కాబట్టి ఏ రోజు ఎప్పుడు ఎలా ఉండిద్దో మనకైతే తెలియదు, కానీ మనం జీవించినంత కాలము కూడా ప్రభు కొరకు జీవించాలి. సమాప్తం అనేది మన జీవితంలో నెరవేరకుండా, అంటే మన పాపములు అనేవి సమాప్తం అవ్వచ్చు, కానీ మన జీవితమే సమాప్తం అవ్వకుండా మనం జీవించినంత కాలము కూడా దేవుడి కొరకు జీవించేలాగా ఉండాలి. ఎందును బట్టి మనం అతిశయించబడకుండా దేవుని కొరకే జీవించే వారిగా ఉండాలి. కీర్తనలు ఇరవయో అధ్యాయం ఏడో వచనం, అక్కడ ఒక చక్కని మాట ఉంటుంది చూడండి. కీర్తన ఇరవై ఏడో వచనం, కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు, కానీ మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడదుము. ఆమేన్, హల్లెలూయా. ఇదిగో చూడండి, కీర్తనలు ఇరవై ఏడవ వచనంలో ఏముంటదంటే, కొందరు రథములను బట్టి కొందరు గుర్రాలను బట్టి అతిశయపడతారంట. ఇప్పుడు మనకి రోడ్డు మీదకి వెళ్ళి చూస్తే గుర్రాలు రథాలు ఎక్కడైనా కనిపిస్తాయా? లేదు. మనకు అన్ని బండ్లు, టూ వీలర్స్, ఫోర్ వీలర్స్ ఇవి కనిపిస్తూ ఉంటాయి. ఇది గుర్రాలు రథాలు కనిపించే కాలం కాదు. కాబట్టి మనకున్నటువంటి ఉద్యోగాన్నే మనము రథం అనుకుందాం, మనం చే మనకున్నటువంటి పేరునే మనము గుర్రం అనుకుందాం. ఈ గుర్రాలను బట్టి రథాలను బట్టి అంటే నీకున్న పేరుని బట్టి కానీ నీకున్న ఉద్యోగాన్ని బట్టి కానీ నీవు అతిశయపడకుండా, ఇది కలిగింది దేవుడు దేవుని చిత్తానుసారంగానే, నాకు ఉద్యోగం ఇచ్చింది దేవుడే, నాకు పేరుని ఇచ్చింది దేవుడే, నాకు ఖ్యాతిని ఇచ్చింది దేవుడే, నేను బ్రతికేది దేవుని కొరకే అని కనుక మనం నిశ్చయించుకుంటే ఖచ్చితంగా మనము పరలోక రాజ్యం చేరే చక్కని అవకాశాన్ని పొందుకున్న వారమే. అలానే ఒక జ్ఞాని అయిన సొలొమోను యొద్దకి ఒక ఉన్నతమైన అధికారంలో ఉన్న వ్యక్తి వస్తాడనమాట. వచ్చి, జ్ఞాని అయిన సొలొమోను మహారాజా, నేను ఒక బంగారు కడియాన్ని చేయించుకోవాలనుకుంటున్నాను, దాని మీద నాకు ఒక చక్కని పేరు మాట కావాలి అని అడిగాడంట. ఆ మాట ఏం చేయాలంట? తను ఎప్పుడైతే డబ్బుతో గర్విస్తూ ఉన్నప్పుడు ఆ మాట చూడగానే తనలో గర్వమంతా అణిగిపోవాలంట. ఎప్పుడైతే తను నిరుత్సాహంతో ఉన్నప్పుడు ఆ మాట చూసినప్పుడు తనలో రెట్టింపు ఉత్సాహం కలగాలంట. అలాంటి మాట ఒకటి నాకు చెప్పవా, నేను ఆ కడియం మీద రాయించుకుంటానని అడిగాడంట. సొలొమోన్ మహారాజు ఏమని చెప్పి ఉంటాడు? ఆయన ఏం చెప్పాడంటే, ఇదియు గతించును. అతనికి ఎంత గర్వం ఉన్నా గర్వం అంతా కూడా గతించిపోయిద్ది. ఎంత నిరుత్సాహంతో ఉన్నా కూడా నిరుత్సాహం అంతా గతించిపోయి మంచి రోజులు అనేవి ఖచ్చితంగా వస్తాయి. సో మనకి ఎప్పుడు ఏది ఎలా జరుగుతుందో మనకైతే తెలియదు, కానీ కాలములు సమయములు అన్నీ కూడా దేవుని చిత్తానుసారంగా ఉన్నాయి. కాబట్టి మనమందరం కూడా దేవుని కొరకు కనిపెట్టుకొని జీవించాలి. యెషయా యాభై మూడో అధ్యాయం ఐదో వచనం.
మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగుగొట్టబడెను, మన సమాధానార్థమైన
మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది.
శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది.
చూడండి, ఆయన ఎవరండి మన కోసం చనిపోవడానికి? ఆయన ఏమైనా మన చుట్టమా, లేకపోతే మన తోటి ఇరుగు పొరుగు ఆయన కాదు కదా. ఆకాశం నుంచి ది-, కిందకు దిగి వచ్చి కేవలం నీ పాపాల కోసం, నీ శాపాల కోసం ఆయన నలగగొట్టబడి విరగగొట్టబడ్డాడు. ఆయన దెబ్బలు పొందితే మనకిక్కడ స్వస్థత అనేది కలుగుతుంది. The salvation of this world is his goal. ఈ ప్రపంచం మొత్తానికి కూడా రక్షణ అందించడమే అతని యొక్క ఉన్నతమైన లక్ష్యంగా ఉంది. ఒక వ్యక్తి అంట యేసు ప్రభు వారిని, నేను నీకు ఎప్పటి నుంచి తెలుసు దేవా అని అడిగాడంట. అయితే ఆయన అన్నాడు, యేసు ప్రభు వారు అన్నారు, నీ తల్లి గర్భంలో నీవు రూపింపబడక ముందే నేను నిన్ను ఎరిగి ఉన్నానని చెప్పాడంట. నువ్వు నన్ను, నేను పుట్టక ముందు నువ్వు నన్ను ఎరిగి ఉన్నావు అంటున్నావు కదా, మరి నా పేరేంటో చెప్పు అన్నాడంట. అయితే దేవుడు అన్నాడంట, నీ పేరుని నా హస్తముల మీద లిఖించుకొని ఉన్నానని చెప్పాడంట. అయితే ఈ వ్యక్తి అన్నాడు, మనకి జ్ఞానం ఎక్కువగా ఉండిద్ది కదా, అన్లిమిటెడ్ జ్ఞానం, జియో సిమ్ లాగా, ఎంత ఎన్ని క్వశ్చన్స్ అంటే అన్ని క్వశ్చన్స్ అడుగుతూనే ఉంటాం. అయితే ఈ వ్యక్తి అడిగాడంట, మరి నా పేరు తెలుసు, నేను పుట్టక ముందే నువ్వు నన్ను ఎరిగి ఉన్నావు అంటున్నావు కదా, మరి నన్ను నువ్వు ఎంతగా ప్రేమిస్తున్నావు అని అడిగాడంట. యేసు ప్రభు వారు ఏం చెప్పారో తెలుసా? నోటి మాట ద్వారా చెప్పకుండా క్రియ రూపంగా శిలువ మీద మరణించి తన రెండు చేతులు చాచి, నేను ఇంతగా నిన్ను ప్రేమిస్తున్నాను, అయినా కూడా నువ్వు నన్ను లోపడట్లేదా అని అడుగుతున్నారు. ఈరోజు మనం కూడా అదే స్థితిలో ఉన్నాం. దేవుడు మనల్ని అంతగా ప్రేమిస్తున్నప్పుడు దేవుని కోసం మనం ఏం చేస్తున్నాము? దేవా నాకు అది కావాలి, ఇది కావాలి, అది చేయి, ఇది చేయి అని అడుగుతున్నామే కానీ దేవుని కోసం మనం కనీసం ఇరవై నాలుగు గంటల్లో ఒక గంట అయినా ఆయన కోసం పని చేయడానికి ఇష్టపడుతున్నామా? ఒకసారి మనల్ని మనం ఆలోచించుకోవాలి. ఒకవేళ మనం కూడా యేసు ప్రభు వారిని సిలువ వేసేటప్పుడు ఆ సమయంలో యేసు ప్రభు వారు మీ ఎదురుగా సిలువ వేయబడుతున్నప్పుడు మనం అక్కడ ఉండుంటే మనం ఏం చెప్పేవాళ్ళం? చంపేయండి, శిక్షించండి, ఈ యేసు మాకొద్దు, ఈ యేసు రాజ్యమే వద్దు, ఇక్కడతో ఆయన సువార్త అంతమైపోవాలి. ఇవే మన నోటి నుంచి వచ్చే మాటలు. ఎందుకని? మనం అజ్ఞానులం కదా. సామెతల గ్రంథంలో చక్కటి వాక్యం ఉండిద్ది, జ్ఞానం కొదువగా ఉండంటే నన్ను అడగండి, నేను సమృద్ధిగా మీకు ఇస్తాను. మన జ్ఞానం లేని వారం కాబట్టి అట్టి మాటలు మనం మాట్లాడుతున్నాము. కానీ మనం యేసు సువార్త అక్కడితో అంతమైపోయింది అని అనుకుంటున్నాం, కానీ అది అక్కడితో ఆగలేదు. అసలు ప్రణాళిక అప్పుడే స్టార్ట్ అయింది. యేసు పని పూర్తి చేసి ఒక కొత్త నిబంధనని మన కోసం స్థిరపరిచారు. ఈ సమాప్తం అనే పదం కూడా గ్రీక్ పదం నుంచి వచ్చింది. గ్రీక్ పదంలో సమాప్తం అనే దాన్ని టెటిలేషియా అని అంటారు. అంటే పూర్తిగా సమాప్తి చేయడం, పూర్తిగా ముగించడం. యూదుల ప్రధాన పండుగ ఎ డే ఆఫ్ అటాన్మెంట్ అని అంటారు. ఆ ప్రధాన పండుగల్లో ఏం చేస్తారంటే ఈ మనుషులందరూ కూడా వాళ్ళు చేసిన పాపపు క్రియలన్నింటినీ కూడా వచ్చి యాజకుల దగ్గర చెప్పుకుంటూ ఉంటారు, ఒప్పుకుంటూ ఉంటారు. దాన్ని బట్టి యాజకులు ప్రాయశ్చిత్తం అనేది జరిగిస్తూ ఉంటారు. ఆ ప్రాయశ్చిత్తం అంతా కంప్లీట్ అయిన తర్వాత it is finished అని పెద్దగా బయటకు వచ్చి కేక వేస్తారనమాట. అంటే అందరికీ తెలిసేలాగా పలానా వ్యక్తి యొక్క పాపాలన్నీ కూడా ప్రాయశ్చిత్తం చేయబడ్డాయి, it is finished, సమాప్తమైంది అని పెద్దగా కేక వేసి చెప్తారు. అలానే యేసు ప్రభు వారు కూడా సమాప్తమైందని పెద్దగా కేక వేసి సిలువలో చెప్పాడు. అంటే నీ నా పాపాలన్నీ కూడా సిలువలోనే సమాప్తమైపోయాయి. అయినా కూడా మనం తిరిగి పాపాలు చేస్తూనే అలానే జీవిస్తున్నాం. ప్రతి సంవత్సరం కూడా యేసును సిలువ వేస్తూనే ఉన్నాం, అవునా కాదా? అవును. చూడండి, అలానే మార్కు సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం.
ఆయన ఇతర సమీప గ్రామములలో నేను ప్రకటించున్నట్లు నేను ప్రకటించున్నట్లు వెళ్ళుదము రండి, ఇందు నిమిత్తమే కదా నేను బయలుదేరి వచ్చితినని వారితో చెప్పెను.
ఆయన ఇతర సమీప గ్రామములలో ఏంటమ్మా నేను ప్రకటించినట్లు వెళ్ళుదము రండి, ఇందు నిమిత్తమే కదా నేను బయలుదేరి వచ్చితినని వారితో చెప్పెను. యేసు యొక్క ప్రధానమైన పనులలో ఇది కూడా ఒకటి, సువార్తను ప్రకటించడం. అందరినీ లక్ష-, రక్షణ మార్గంలోకి నడిపిస్తూ అందరికీ కూడా సువార్తనివ్వడం యేసు యొక్క ప్రధానమైన పని. అలానే మనం కూడా దేవుని కొరకు సమయాన్ని వెచ్చిస్తూ మనకున్నటువంటి పాపపు క్రియలన్నీ కూడా వదిలివేసి దేవుడు ఏ విధంగా అయితే తన పనిని పూర్తి చేశాడో అలానే మనం కూడా ఆయన పనుల్లో ముందుండాలి. ఒకవేళ మ-, కానీ కొంతమందికి ఒక పేరుండిద్ది, అదేంటంటే అమ్మో వాళ్ళకి ఏ పని చెప్పకూడదు, ఒకవేళ చెప్తే అసలు చేయరు, ఇలాంటి పేరు వాళ్ళకు ఉండిద్ది. వాళ్ళకున్న పేరు కాదు కానీ ఈ పేరు వాళ్ళకు వస్తది. ఎందుకని వాళ్ళు ఏ పని చేయరు, దేవుడి పనిలో కొంచెం కూడా సహాయం అందించరు. నాకెందుకులే వాళ్ళు చేస్తారు, వాళ్ళు చూసుకుంటారు, నాకెందుకు వచ్చిన కష్టము, నాకు చాలా పనులున్నాయి, రేపు చేయొచ్చులే, దేవుడి పనే కదా, సండే అంటే ఇంకా మధ్యలో సిక్స్ డేస్ ఉంది, సో ఏదో ఒక రోజు వచ్చి చేసుకోవచ్చు, నాకెందుకు ఈ పని, నాకున్నాయే చాలా ఎక్కువ, మన పనే మనం చేసుకోము కానీ మళ్ళీ దేవుడి పని నేను చేయాలా అన్న ఉద్దేశంతో మనం ఉంటాము. క్రీస్తు పని అంటే ఏంటి? దేవుడి పని చేయడమే నీ పని. నీ పని అయినా దేవుడి పని అయినా ఒకటే. నువ్వు దేవుడి పని చేస్తే దేవుడే నీ పనిని ముగిస్తాడు. నీకు ఏ కష్టం లేకుండా దేవుడే చక్కగా నిన్ను ముందుకు నడిపిస్తాడు. ఫిలిప్పు రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. ఒకవేళ ఈ, ఈ వచనం కనుక మన జీవితంలో నెరవేరితే మనం నిజంగా దేవుని పిల్లలం అనే అర్హతని కోల్పోతాం. పౌలు భక్తులు చక్కని వాక్యాన్ని చెప్తారు అక్కడ చూడండి, ఫిలిప్పు రెండు ఇరవై ఒకటి.
అందరూ తమ సొంత కార్యములనే చూచుకొనుచున్నారు గాని యేసుక్రీస్తు కార్యములను చూడరు.
అందరూ తమ సొంత కార్యములనే చూచుకొనుచున్నారు కానీ యేసుక్రీస్తు కార్యములలో చూడరు. ఒకవేళ ఈ వాక్యం మన జీవితంలో నెరవేరితే ఏంటి మన పరిస్థితి? దేవుడు మన వైపు తన కను దృష్టి కూడా ఉంచడానికి సంతోషపడ్డు, అసలు మన వైపు కూడా చూడడు. ఆయన ఒక్కసారి మనల్ని వదిలేస్తే మన జీవితం ఏమైపోతుంది? అవునా కదా? చూడండి, ఒకవేళ మనము ఆయన పని చేస్తూ ఆయన కొరకు జీవించాలి. దేవుని పని చేయడమే మన యొక్క పని. చివరిగా మూడు విషయాలు చెప్పి నేను ముగించాలనుకుంటున్నాను. మొదటిగా మన కాళ్ళు భూమి మీద ఉండాలి. మన కాళ్ళు భూమి మీద ఉండడం అంటే ఏంటి? తగ్గింపు స్వభావం కలిగి ఉండాలి. ఎంత వచ్చినా, ఏ ఏది ఏమైనా కూడా, దేవా నాకు సంతోషం వచ్చినా నీకు స్తోత్రం, నాకు బాధ కలిగినా నీకు స్తోత్రం, అన్నీ ఇచ్చింది నీవే, అన్నీ తీసుకుంటుంది నీవే అని యోబు వలె మనం కూడా తగ్గింపు కలిగి జీవించాలి. రెండవదిగా మన హృదయం యేసు వైపు ఉండాలి. హృదయం యేసు వైపు ఉండడం అంటే ఏంటి? యేసు ఏ విధంగా అయితే శ్రమను సహించాడో నీవు కూడా ఈ లోకంలో ఉన్నప్పుడు శ్రమను సహించి ఆయన కొరకు జీవించాలి. పక్కన వాళ్ళు తిట్టారు, నన్ను అరిచారు, కొట్టారు, సహించు. దేవుని రాకడ వచ్చేంత వరకు కూడా సహించి యేసు కొరకు జీవించాలి. మూడవదిగా మన దృష్టి పరలోక రాజ్యం వైపు ఉండాలి. అంటే నిరీక్షణ కలిగి ఉండాలి. ఆయన రాకడ వస్తుంది, ఆయన నేను కూడా అందరితో ఎత్తబడతాను, ఆయన బలలో పాలు పొందుతాను, ఆయనతో కలిసి జీవిస్తాను, పరలోక రాజ్యంలో నిత్య సంతోషంలో నేను ఉంటాను అన్న నిరీక్షణతో మనం కూడా జీవించాలి. అంతటి తగ్గింపు, శ్రమ, నిరీక్షణ దేవుడు మీకు నాకు అందరికీ దయచేయును గాక. ఆమేన్.
ఆరో మాట సమాప్తమైనది. మరి ఈ మాటను చక్కగా జెరూష వివరించింది. అయితే ఏమి సమాప్తమైందండి? రక్షణ కార్యాన్ని ఆయన సమాప్తం చేశాడు. ఏ పని నిమిత్తం ఆయన వచ్చాడో, ఏ కార్యాన్ని దేవుడు చేయమన్నాడో ఆ పనిని ఆయన సమాప్తం చేసి తిరిగి వెళ్ళిపోతున్నాడు. మరి ఆ విధంగా మనం చెప్పగలుగుతున్నామా, నాకు ఇచ్చిన పనిని నేను సమాప్తం చేశానని దేవునితో మనం చెప్పగలుగుతున్నామా? అయితే లేఖన గ్రంథంలోనే పౌలు అంటాడు ఏమని? మంచి పోరాటము పోరాడి తిని, నా విశ్వాసాన్ని కాపాడుకుంటుని, నా పరుగును కడముట్టించి తిని, నా కొరకు నీతి కిరీటం అనేది ఉంచబడింది అని పౌలు అయితే చెప్తున్నాడు. మరి మనము దేవుని ఎదుట చెప్పగలుగుతున్నామా, మీరు నాకు ఇచ్చిన పనిని నేను సమాప్తము చేశాను అని? ఇక్కడ దేవుడైతే తన తండ్రి అప్పచెప్పిన బాధ్యతను ఆయన రక్షణ కార్యాన్ని అయితే సిద్ధపరిచి ఆయన వెళ్ళిపోతున్నాడు. తన పనిని ఆయన సమాప్తం చేస్తున్నాడు. మరి లేఖన గ్రంథంలో దావీదు కూడా అంటాడు, నేను నా దేవునికి మందిరము కట్టించేంత వరకు నేను నా మంచము ఎక్కను. అలానే దావీదు కుమారుడైన సౌలు స-, ఆ, సం-, సొలొమోను కూడా అంటాడు ఏమని? నా దేవుని మందిరము పని అయ్యేంత వరకు నేను వేరే పనిని నేను ముట్టుకోను అని అంటాడు. అంటే ఆ యొక్క పనిని సమాప్తం చేశాకే నేను వేరే పనిని నేను చూస్తాను అని దావీదు ఏ విధముగా అయితే అన్నాడో, పౌలు ఏ విధముగా అయితే నేను నా పనులన్నిటి నేను ముగించి మంచి పోరాటము పోరాడాను అని దా-, ఆ, ఆ, ఎలా అయితే పౌలు అన్నాడో అలానే మనం కూడా ఆ విధంగా చెప్పేవారుగా ఉండాలి. నాకు ఇచ్చిన పనిని నేను సమాప్తం చేశాను అని ఎలా అయితే దేవుడు తన తండ్రితో సమాప్తమైనది, మీరు నాకు ఇచ్చిన కార్యము, మీరు నాకు ఇచ్చిన పనిని, ఏ కార్యం నిమిత్తం నన్ను పంపించారో ఆ పనిని నేను సమాప్తము చేశాను అని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన తండ్రికి ఏ విధంగా చెప్పారో అలానే మనము కూడా చెప్పేవారుగా మనం కూడా ఉండాలి.